ఈ డిసిఎఫ్ అనే దాని సంస్థను అన్న మన మున్నాబాయి చేయటం మనకు ఎంతో సంతోషంగా ఉంది. నేను చెప్పేది చిన్న ఆలోచన అంటే, దయచేసి మనము మన పిల్లలు మన భవిష్యత్తు అనేది రావాలి. ఎవరికి కూడా ఇండివిజువల్గా బతకడం, ఎవరికి బతకండి, కష్టపడాలి, సంపాదించుకోవాలి, అది మన ఇష్టం, అది మన కష్టం. అది చేయకపోతే మనకు సంసారం సమాజం లేదు. అట్లనే మనం కానీ ముందు సమాజంలో భవిష్యత్తులో మనమేం చేయాలా, కొంతన్నా ఏదో చేయాలా కానీ అది కానీ ఒక ఆలోచన ప్రతి ఒక్కరికి పుట్టాలి. ఈరోజు ఒక 50 మందితో తోడైన ఈ సంస్థ ఒక 2 సంవత్సరాల తర్వాత 2000 మందితో మనం ఇక్కడ పెట్టాల్సిన అవసరం ఉంది. అది మన మార్కాపురం సరౌండ్లో నాకు అన్న ఏం చెప్పాడంటే దాదాపు 40-50 వేల మందితో స్టేట్లో పెట్టిస్తా, ఇక్కడ 2000 మందిని వెనకాల ఎప్పుడు ఉండుతాడు చేస్తారు, టచ్లో చేస్తే ఈ సంస్థ ఎవరిని ఎక్కడ తీసుకుపోవాలనేది కానీ చూపిస్తా అన్నాడు. సరే, అది నాకు దాని పూర్తి అవగాహన లేదు, వాళ్ళు తిరుగుతున్నారు కాబట్టి సక్సెస్ అయ్యారు కాబట్టి వాళ్ళ ధీమాగా ఉన్నారు. మనం కానీ మనం ఆలోచన చేసుకోవాల్సింది ఏంటంటే, మనం కానీ కొంచెం లోకల్గా రావాలి. మనము ఏదైనా సందర్భం వచ్చినప్పుడు రాకపోతే ఇబ్బంది పడతాం. ఇక్కడ అందరూ సమిష్టిగా ఉండాలి. నా కోసం మీరు కాదు, మీకోసం నేను కాదు, మనము అనేది వస్తేనే అందరికి అవకాశం ఉంటుంది. నేను పిలిస్తే ఏదో బాబా పిలిచిందనో అన్న పిలిచిందనే వస్తున్నారు. ఇది మనం కలిస్తే ఎంత ఉంటుంది అనేది ఆలోచన రావట్లే. అది పదే పదే చెప్తున్నా నేను అందరికి, నాతో ఉన్న వాళ్ళకు. కానీ వాళ్ళున్న పరిస్థితులు అలా పోతుంది.